సాక్షాత్తు శ్రీ ఆది శంకరాచార్యుల వారు ఇక్కడ తపస్సు చేసిన ఈ ప్రాంతం పాలధార పంచదార. ఎస్, నేను ఇప్పుడు ఆ ప్రస్తుత పవిత్ర స్థలంలో ఉన్నాను. ఇక్కడ చాలా మంది భక్తులు పాలధార పంచదార నీటితో స్నానం చేయడానికి చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అటు సాక్షి గణపతి ఆలయంతో పాటుగా ఇటు పాలధార పంచదారకి కూడా వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి ఆ భక్తులు తమ కోరికలు నెరవేరాలని స్వామివారిని దర్శించుకుంటారు. అయితే శ్రీ ఆది శంకరాచార్యుల వారు ఇక్కడ తపస్సు చేసి శివానంద లహరి అలాగే సౌందర్య లహరి అనే గ్రంథాలని రచించారు. చాలా మంది భక్తులు ఉన్నారు ఇక్కడికి వచ్చి మరి ఏ విధంగా వాళ్ళ పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. Hello, where are you from?
Hi, Hyderabad.
Hyderabad. ఎప్పుడు వస్తుంటారా?
Second time.
Second time. ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు మహాశివరాత్రిని? ఎందుకంటే మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరు ఉపవాసం ఉండి, చాలా వరకు చాలా మంది ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ ఇలా టెంపుల్లో స్పెండ్ చేస్తూ చాలా పవిత్రమైన ప్లేసెస్కి వెళ్తూ ఇలా చేస్తుంటారు. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? మీరు ఎలా పండుగను ఎలా జరుపుకుంటారు?
ఫాస్టింగ్ ఉంటాం. ఈవినింగ్ అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని తర్వాత ఒక పొద్దు విడుస్తాం, అంతే.
మీరు ఎప్పటికి వస్తుంటారా?
మేము సెకండ్ టైమేనండి రావటం ఇక్కడికి.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి రావడం?
చాలా బాగుంది.
పాలధార పంచదార గురించి మీకు ఏం తెలుసు?
ఇదే ఫస్ట్ టైం మేము కూడా చూడటం ఇక్కడ.
ఆహా, స్నానం ఆచరించారా?
లేదండి, ఇంకా ఇప్పుడే ఫస్ట్ వచ్చింది.
ఓకే. చాలా మంది భక్తులు మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ఇక్కడికి వచ్చి జాగరణ చేస్తూ ఆ స్వామివారిని కోరిన కోరికలు తీర్చాలని కూడా ఆ భగవన్ నామస్మరణలతో చాలా వరకు కూడా ఇక్కడే స్పెండ్ చేస్తున్నారు. కెమెరామెన్ యశ్వంత్తో విషిత, Srisailam పాలధార పంచదార నుంచి.